హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే నేను మిరపకాయతోటి పికిల్ తయారు చేశానండి. పచ్చిమిర్చి చాలా బాగుంటుంది, రోటీ చపాతీల్లోకి సూపర్ కాంబినేషన్ అనమాట. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకసారి చేసుకున్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే తయారు చేసుకుని తింటారనమాట, అంత బాగుంటుంది. ముఖ్యంగా అయితే రోటీ చపాతీలు పుల్కాలు తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ఈ పచ్చడి చేయడానికి పచ్చిమిరపకాయలు అయితే నేను ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం కారంగానే ఉంటాయండి, తక్కువగా తీసుకున్నాను అనమాట. కొంచెం కారం మీడియం సైజులో ఉండి తీసుకుంటే పచ్చడికి ఇంకా బాగుంటాయి. మాకైతే ఈ పచ్చిమిర్చి దొరుకుతున్నాయి కాబట్టి నేను దీంతోనే తయారు చేశాను. మేమైతే కొంచెం కారం తింటాం కాబట్టి మాకేం ప్రాబ్లం లేదు. కారం తినని వాళ్ళైతే కొంచెం తక్కువ కారం ఉండే పచ్చిమిర్చితో చేసుకోండి. శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చేసుకోవాలి. ఇలాగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి చాకుతోటి. తడి అనేది లేకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందన్నమాట పచ్చడి. ఇలాగా చాకుతోటి అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేయించుకోవాలి. అలాగే ఒక టీ స్పూను సోంపు వేసుకోవాలి, ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. మూడు కలిపి వేయించాలన్నమాట. లైట్గా వేయించాలి అంతే అండి, మరీ ఎక్కువ ఎర్రగా వేగిపోక్కర్లేదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికి మనం ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులో తెల్ల ఆవాలు వేస్తున్నాను. ఇవి కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇవి లేకపోతే మనం మామూలు ఆవాలనే వేసుకోవచ్చు. ఇవి ఒక 2 స్పూన్లు వేసాను. ఆవాలు కూడా లైట్గా అలా వేడి చేసేసి చల్లారనివ్వాలన్నమాట. మరీ మంట అయితే వేడిగా పెట్టేసి అక్కర్లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీద ఆవాలు వేస్తే సరిపోతాయి. ఇలాగ అన్నీ కూడా లైట్గా వేయించుకోవాలి. వేయించేసి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకుంటాను, చల్లారుతా అనమాట. ఈ పచ్చడిలోకి నేనైతే ఆవ నూనె వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే మామూలుగా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోవచ్చు. ఈ ఆవ నూనె వేస్తేనే ఈ పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకు నేను ఇక్కడ నార్త్లో చేసుకునే మోడల్ని బట్టి మీకు చేస్తున్నాను అనమాట. ఇది మామూలుగానే మనం ఏ పచ్చళ్ళు పెట్టుకున్నా, నిలవ పచ్చళ్ళు పెట్టుకున్నా వేడి వేడి చేసి వేస్తాం కదా నూనె. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 50 గ్రాముల ఆయిల్ వేడి చేసాను. ఆ పచ్చడికి అయితే సరిపోతుంది అనమాట క్వాంటిటీ మిరపకాయలకి. వేడెక్కినిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, మరీ మరిగిపోక్కర్లేదు, చల్లారనివ్వాలి. ఈలోగా పచ్చిమిర్చి అన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న జీలకర్ర, సోంపు, ఆవాలు కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా చల్లారిపోయాయి. అలాగే ఒక అర టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసాను. సాల్ట్ కూడా ఒక పావు టీ స్పూన్ వేసాను అనమాట. సాల్ట్ మనం చూసుకుని రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. ఆమ్చూర్ పొడి అంటే మామిడికాయ, ఎండు మామిడి పొడి అనమాట అండి. ఇది లేకపోతే మనం నిమ్మకాయ వేసుకోవాలి.
అది పులుపుకి అనమాట అండి. అలాగే కొంచెం పసుపు వేసాను. అలాగే కొద్దిగా ఇంగువ, చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా మనం పొడి చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసేసుకుంటే ఇలా మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అంటే ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా ఉండాలి. కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా చేసుకోక్కర్లేదు, కొంచెం లైట్ బరకగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మిరపకాయలన్నీ ఒక బౌల్లో వేసాను. ఇప్పుడు ఇందులోకి ఈ పొడి అంతా వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలన్నమాట. తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనకి టేస్ట్ ఎలా ఉందో తెలుస్తుంది. మరి ఎక్కువ చేసేసుకుంటే బాగోపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. అందుకే మీరు ఫస్ట్ టైం ఎవరైనా చేసుకుంటే కనుక ఇలా తక్కువలో ఇంకా తక్కువ పచ్చిమిర్చి వేసి చేసుకోండి. ఇప్పుడు పైన కొద్దిగా నిమ్మరసం కూడా పిండుతున్నాను. ఆమ్చూరు పొడి సగమే వేసాను కదా, మిగిలిన 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి, ఏం పాడైపోదు. 6 నెలలైనా సరే బాగుంటుంది అనమాట. అందుకే కొద్ది కొద్దిగా పెట్టుకుంటే మనం వెంటనే తినేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి ఎప్పుడు కూడా మనకు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత నూనె కూడా బాగా చల్లారిపోయింది. ఆవ నూనె ఇలా పైన వేసేస్తున్నాను. ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఊరితే చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటీల్లోకి, పుల్కాల్లోకి కూరతో పాటు ఇది కూడా మనం ఒక పచ్చిమిర్చి వేసుకుని తినచ్చు అనమాట. ఆ గ్రేవీతో తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి తిని చూస్తే కానీ తెలియదు అనమాట అది. ఒకసారి మీరు కూడా ఇలా తయారు చేసుకుని చూడండి. ఆవ నూనెకి బదులు వేరుశనగ నూనె వేసుకోవచ్చు మనకు, ఎందుకంటే మన సైడ్ ఎక్కువ మనం ఆవ నూనె తినం కదా, అందుకనమాట. వేరుశనగ నూనె వేసుకుని ఇలా పచ్చి ఇంగు వేసుకుని ఇలా నేను చేసినట్టు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా చాలామంది రోటీ చపాతీలు తింటూ ఉంటారు కదా, వాటికి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు అనమాట ఇది. ఒక్కొక్కసారి కూర కూడా లేకపోతే మనం ఈ పచ్చడితోనే తినేయచ్చు అనమాట అండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.